జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరులుగా పెరిగెను తెలుసా. చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
గం గణపతి గం గణపతి గం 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 గణపతి.
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
చంద్రుడ గోత్రోద్భవ మనీషారెడ్డి నామధేశ రామరెడ్డి నామధాలు. మీ ముందర చెంబుకు కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. అగోదు చెంబు అదే, దాన్ని కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. కొద్దిగా లైట్గా కుంకుమ బొట్టు పెట్టండి. దాంట్లో రెండు విడిపూలు అక్షంతలు వేయండి. రెండు విడిపూలు వేయండి. దాని మీద మీ చేతులు కప్పండి, చేతులు కప్పండి. ఆడవాళ్ళ చేయి కింద, మగవాళ్ళ చేయి పైన. కలశ ముఖ్యం. అపవిత్రోసు అపవిత్రోసు నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే త్రయంబకే దేవి గౌరి నారాయణి నమస్తుతే. తీసి మగవాళ్ళు తోమలపాకు పసుపుతోని నీళ్ళలో శ్రీకారం రాయండి. ఆకుతోని ఆకు ఆకు తోమలపాకు పసుపుతో రాయాలండి. ఆ నీళ్ళు మీ నెత్తిన చల్లుకోండి, మీ ఆడవాళ్ళ నెత్తిన చల్లండి. ఫస్ట్ మగవాళ్ళు చల్లుకోండి, మీరు ఆడవాళ్ళకు చల్లండి. ఆ పూజా ద్రవ్యాన్ని ఈ వస్తువుల మీద అన్నిటి మీద చల్లండి. పూజా ఇటు ఇటు ఇగో ఇవే చల్లు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అయిందా? తూర్పు మాట వెళ్తాం, తూర్పు మాట వెళ్తాం, దక్షిణ మాట వెళ్తాం, పశ్చిమ మాట వెళ్తాం.
ఉత్తరం మార్జయంతాం ఉత్తరం మార్జయంతాం ధరణి గర్భ సంబోధస్య.
అగరబత్తి ముట్టించి అగరబత్తితో ముట్టియండి ఊరికే రాకు.
రెండు అక్షంతలు వేయండి కొద్దిగా. అయ్యి అటు కూడా దీపం మొదలు రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతభ్యో నమో మహాగణాధిపతి. రెండే గింజలు రెండే గింజలు. శ్రీ మహాగణాధిపతి దేవతభ్యో నమః. మహా పాద సువర్ణ రత్న కనక సింహాసనం సమర్పయామి. తోరణాపురం సన్నిధాపయామి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంత. అంతే. వసరాడు అక్షతాం ముఖాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః. నమస్తే నమస్తే నమస్తే. మహాగణపతి లక్ష్మీ గణపతి సాక్షి గణపతి పరమల పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపం వనస్పతి తిప్పు, మీరు కూడా తిప్పండి. ధూపం ఆగ్ర ఇటు ఇటు ధూపం ఆగ్రాపయామి. ఈయన కూడా తిప్పడం. నమో నమ. గణపతి పట్టుకోండి, కుర్చా దద్దండి పోగా. శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. ధూపం ఆగ్రా ఇక్కడ పెట్టండి ఆ పండు అనండి. మహా ఆదిద్ర గణపతి అవతరకాలే రంభాఫల నివేదన సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు చుక్క చల్లి ఆకులు అందులో పెట్టి ఐదు సార్లు చూపించండి. ఈ హరిదాక్ష గణపతి దేవతభ్యో నమః. రంభాఫల స్నానం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి. వస్త్రాలు సమర్పయామి. సమర్పయామి. శ్రీ హరిదాక్ష గణపతి దేవతభ్యో నమో నమః. అలీ రాజా ఇక్కడ చూపించండి. మీరు మీ గణపతి చూపించండి, అట్లా చూపించండి, వారికి ఇవ్వండి. మా గణపతిని చూపించండి, మా గణపతి. ఒక చుక్క నీళ్ళు చుక్క చల్లండి అక్కడ. స్వామివారికి అద్దండి, చాలు. స్వామివారికి అద్దండి, మీరు అద్దుకోండి. శ్రీ మహాగణపతి దేవతభ్యో నమో నమః. అది అట్నే ఉంచండి. కంకణాల మీద ఎవరైనా వాళ్ళ కుడి చేతికి కంకణం కట్టి కంకణం ముడి మీద బొట్టు పెట్టండి. వస్తూ శరీర సంరక్షణార్థం పెట్టావా నువ్వు? రైట్. ఫస్ట్ మగవాళ్ళు చల్లుకోండి, మీరు ఆడవాళ్ళకు చల్లండి. ఆ పూజా ద్రవ్యాన్ని ఈ వస్తువుల మీద అన్నిటి మీద చల్లండి. పూజా ద్రవ్యం ఇటు ఇటు ఇవే చల్లు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అయిందా? తూర్పు మాట వెళ్తాం, తూర్పు మాట వెళ్తాం, దక్షిణ మాట వెళ్తాం, పశ్చిమ మాట వెళ్తాం, ఉత్తరం మాట వెళ్తాం, ఉత్తరం మాట వెళ్తాం. ధరణి గర్భ సంబోధస్య.
అగరబత్తి ముట్టించి అగరబత్తితో ముట్టియండి ఊరికే రాకు.
రెండు అక్షంతలు వేయండి కొద్దిగా. ఏయ్ అటు కూడా దీపం మొదలు రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతభ్యో నమో మహాగణాధిపతి. రెండే గింజలు రెండే గింజలు. శ్రీ మహాగణాధిపతి దేవతభ్యో నమః. మహా పాద సువర్ణ రత్న కనక సింహాసనం సమర్పయామి. తోర్పాకులం సన్నిధాపయామి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంత. అంతే. వసరాడు అక్షతాం మూకాయ నమః, కపిలాయ నమః, గజగంధికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః. నమస్తే నమస్తే నమస్తే. మహాగణపతి లక్ష్మీ గణపతి సాక్షి గణపతి పలవల పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ధూపం వనస్పతి తిప్పు, మీరు కూడా తిప్పండి. ధూపం ఆగ్ర ఇటు ఇటు ధూపం ఆగ్రాపయామి. ఈయన కూడా తిప్పడం. నమో నమ. గణపతి పట్టుకోండి, కుర్చా దద్దండి పోగా. శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. ధూపం ఆగ్రా ఇక్కడ పెట్టండి ఆ పండు. అనండి. మహా ఆదిత్ర గణపతి అవసరకాలే రంభాఫల నివేదన సమర్పయామి. ఒక చుక్క నీళ్ళు చుక్క తల్లి ఆకులు అందులో పెట్టి ఐదు సార్లు చూపించండి. ఈ హరిదాక్ష గణపతి దేవతభ్యో నమః. రంభాఫల స్నానం సమర్పయామి. ఒక పుష్పం పెట్టండి. వస్త్రాలు సమర్పయామి. భావిస్తూ సమర్పయామి. శ్రీ హరిదాక్ష గణపతి దేవతభ్యో నమో నమః. బలి రాజా ఇక్కడ చూపించండి. మీరు మీ గణపతి చూపించండి, అక్కడ చూపించండి, వారికి ఇవ్వండి. మా గణపతి చూపించండి, మా గణపతి. ఆ ఒక చుక్క నీళ్ళు చుక్క చల్లండి అక్కడ. స్వామివారికి అద్దండి, చాలు. స్వామివారికి అద్దండి, మీరు అద్దుకోండి. శ్రీ మహాగణపతి దేవతభ్యో నమో నమః. అది అట్నే ఉంచండి. కంకణాల మీద ఎవరు వాళ్ళ కుడి చేతికి కంకణం కట్టి కంకణం ముడి మీద బొట్టు పెట్టండి. వస్తూ శరీర సంరక్షణార్థం పెట్టావా నువ్వు? రైట్. ఎవరు చిన్న నువ్వు చూసుకో. ఈ తోటని ఈ ఈ బాజుకి వేయండి, ఈ బాజుకి వేయండి, ఆ వేయండి. నువ్వు జరుగు, అటు జరుగు, ఆయన వస్తుంది. ఏ వస్త్రం వస్తుంది అంతే. ఆ తొండానికి తగ్గించుకుంది. ఆ యజ్ఞోపవీతాయ సమర్పయామి. ఆ యజ్ఞోపవీత కట్టాలి. ఆ పెట్టండి. ఓం శ్రీ లంబోదరాయ నమః. రేగుమండ పెట్టండి, రేగుమండ రేగుమండ పెట్టండి. శ్రీ గురాజరాయ నమః. అపర్కపత్రం సమర్పయామి. ఉత్తరేణి ఉత్తరేణి పెట్టండి, ఉంటాయి ఉత్తరేణి. ఓం గజగంధికాయ నమః. తులసి పత్రం సమర్పయామి. ఇవాళ తప్ప రేపు పెట్టకూడదు. తులసాకు పెట్టండి, ఇవాళ తులసాకు పెట్టండి. ఏకదంతాయ.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ధర తీసుకురండి అని చెప్పి పెద్ద వెండి మూలకిచ్చాడు, బంగారు శాలువా ఇచ్చాడు. ఆ వెండి ధర తీసుకురండి అని చెప్పి ఇలా కైలాసం ఆ యొక్క త్రిశూలం వేద మంత్రాల ద్వారా ఆ లింగానికి అవారు చూసుకున్నది. చూసుకున్న వరకే ఈ విధంగా తొండం, బొర్ర, ఏకదంతాలు ఇవన్నీ కూడా తిరుగుతుంగా కనిపించాయట. స్వామి, ఇదేమిటి నా యొక్క పిల్లవాడిని చిన్నగా ముద్దుగా ఎవరైనా మో లంబోదరుడు, ఏకదంతుడు సురూపంగా ఉన్నాడని విధంగా ఎవరైనా వేలాది చేసిన వారి కుటుంబ
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకల.